Narasaraopet one town police station పరిధిలో జిల్లా ఎస్పీ శ్రీనివాస్ ఆదేశాల మేరకు CI M Charan, ASI C Vamsikrishna ఆధ్వర్యంలో ఒక రోజులో మైనర్ ద్విచక్ర వాహనాలు నడుపుతున్న 40 ద్విచక్ర వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. వారి తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిపించి ప్రమాదాల ప్రభావాన్ని, భవిష్యత్తులో జరిగే పరిణామాల గురించి తెలియజేశారు. మొదటిసారి కాబట్టి విషయాన్ని తెలియజేసి పంపిస్తున్నామని, ఇదే విధంగా మరోసారి కొనసాగితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ప్రధానంగా తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదని తెలియజేశారు. పట్టణంలోని ప్రధాన కాలేజీల దగ్గర ప్రత్యేక నిఘా ఉంచినట్లు, కాలేజీ బస్సు డ్రైవర్లకు సిఐ, ఎస్ఐల ఫోన్ నెంబర్లు ఇచ్చినట్లు, కాలేజీ బస్సుల వెంట చేజింగ్లు చేసుకు తిరిగే ఆకతాయిలను అరికట్టేందుకు నరసరావుపేట పోలీస్ సిద్ధంగా ఉందని తెలియజేశారు.
బండి తీసుకొని వచ్చినా లేదంటే కాలేజీ దగ్గరకు వచ్చినా ఇమీడియట్లీ ఈసారి కేసు బుక్ చేస్తాం. ఇప్పుడు చెప్పి పంపిస్తున్నాము, ఈసారి అందరూ కేసులు బుక్ చేస్తాం. వీళ్ళ తల్లిదండ్రులు ఎవరున్నారండి? మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టో ఇది చేసో బండి తీసుకుని వెళ్తారు, ఎక్కువ ఫైన్ పెనాల్టీ.
కనపడింది.
రీసెంట్గా ఎంవీ యాక్ట్ చట్టం మారింది, ఒకసారి అందరూ గమనించుకోండి. మైనర్కి బండి ఇచ్చి ప్రమాదం కనుక జరిగితే ఎవరైతే ఓనర్ ఉంటాడో వాళ్ళని. నరసరావుపేట వన్ టౌన్ పరిధిలో ఈ మైనర్ డ్రైవింగ్ గురించి స్పెషల్ డ్రైవింగ్ నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఈ 18 years below ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళు, అదేవిధంగా నంబర్ ప్లేట్ లేని బళ్ళు, త్రిబుల్ రైడింగ్ వెళ్ళే బళ్ళు, అదేవిధంగా ఇర్రెగ్యులర్గా నంబర్ ప్లేట్ ఉన్న బళ్ళు ఉన్న వెహికల్స్ అన్నింటినీ కూడా ఈరోజు పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, వాళ్ళతో పాటు వెనక్కి కూర్చున్న మైనర్స్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని అందరినీ కూడా ఈరోజు పిలిపించి సెన్సిటైజ్ ప్రమాదాలు ఏ విధంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి, వాటిని మీరు చిన్నపిల్లలకు బండి ఇవ్వడం వల్ల ఏ నేరాలు జరుగుతున్నాయి, ఏ విధంగా వాటిని వాళ్ళు కంట్రోల్ చేయడానికి కూడా అవగాహన లేక అదుపు తప్పి ప్రమాదాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది తల్లిదండ్రులకు కూడా ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ప్రమాదాలు మీరు పిల్లలకి బళ్ళు ఇచ్చి ఏ విధంగా ప్రమాదాలకు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళకి తెలియజేయడం జరిగింది. పిల్లలకి అంటే మైనర్కి బండి ఇవ్వడం వల్ల దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ మధ్య ఎక్కువగా మనకి తెలుస్తూ ఉంది. డివైడర్లకు గుద్దుకొని ప్రమాదాలు జరుగుతున్నాయి, అదేవిధంగా వెళ్ళే వెళ్ళే వెహికల్కి ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కొంతమంది కాలేజీ బస్సులు వెళ్తుంటే వాటి వెనకాల బస్సులు తీసుకొని రైళ్లు చేస్తూ ప్రమాదాలకు గురైన సందర్భాలు ఈ మధ్య చాలా జరుగుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎస్పీ గారు ఏ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మార్నింగ్ నుండి దాదాపుగా ఒక 40 వెహికల్స్ని పోలీస్ స్టేషన్కి తరలించి దానికి సంబంధించిన వాళ్ళ మైనర్స్కి సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈరోజు పోలీస్ స్టేషన్కి పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది.
భవిష్యత్తులో వాళ్ళు మేము మా కొడుకు మేజర్ అయిన తర్వాత మాత్రమే లైసెన్స్ ఇచ్చిన తర్వాత బండి ఇస్తామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలేజీల చుట్టూ తిరిగే ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మొదటిసారిగా మేము వార్న్ చేసి పంపిస్తున్నాం. రెండోసారి కనుక అన్నెసరీగా ఎవరన్నా కాలేజీల చుట్టూ కనుక ఆడపిల్లల చుట్టూ కనుక తిరిగితే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బండి వెళ్ళేటప్పుడు ప్రశాంతంగా వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఆటకాయితనంతో స్నేక్ రైడింగ్ చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ప్రమాదాలకి చాలా సందర్భాల్లో కూడా గురైన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా నివారించడం కోసం ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకి ఆ పిల్లలు ఏం చేస్తున్నారని తెలియాలి కాబట్టి రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో మైనర్లకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బళ్ళు ఇవ్వద్దు, వాళ్ళు ఎంత గొడవ చేసి ఇబ్బంది పెట్టినా దానివల్ల మీరు నేరాన్ని చేయడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎవరు తల్లిదండ్రులు మైనర్లకు బండి ఇవ్వకుండా పోలీసు వారికి సహకరించి అదేవిధంగా ప్రమాదాలు నివారించడం కోసం మీ వంతు మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you అండి.